harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా ముప్పై ఐదవ శ్లోకం, అంటే నాలుగవ అధ్యాయం పదకొండవ శ్లోకం. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తదైవ భజామ్యహం మమ వర్త్యానువర్తంతే మనుష్యా పార్థ సర్వశః. మీరు ఏ రకంగా నన్ను కొలుస్తారో, ఏ దేవతా రూపంలో కొలుస్తారో, ఏ దేవుడి మీద నమ్మకంతో మీరు పూజిస్తారో అలాంటి వారికి ఆ అనుగ్రహమే ఇస్తాను. ఆ దేవతా రూపంలోనే మీకు మీకు కావాల్సినవి ప్రసాదిస్తాను. కొంతమంది దేవుడు లేదు దెయ్యం లేదు అన్న వాళ్ళతో నేను దూరంగా ఉంటాను, వాణ్ణి వాడి సర్వనాశనం కోరుకుంటున్నాను, నాకు వాడు అవతల వాడు ఎందుకు పనికి రాకుండా పోవాలి అని భగవంతుణ్ణి కోరుకుంటే అలాంటివి నాకు వినపడవు, కనపడవు, నేను వాళ్ళ దగ్గరికి రాను, వాళ్ళకి నాకు సంబంధం లేదు. క్లియర్గా చెప్పేస్తున్నారండి. ఇక్కడ మ్యాథమెటికల్ ఈక్వేషన్స్ లేదు, సైన్స్ లేదు, నాకు వాళ్ళతో సంబంధం లేదు. ఎవరైతే మంచి కోరుకుంటారో, సన్మార్గంలో నడిచే ప్రయత్నంలో భాగంగా ఏ దేవతామూర్తిని పూజిస్తారో వారికి ఆ దేవతామూర్తి అనుగ్రహం వల్ల ఏం జరగాలో అది ఖచ్చితంగా నేను అందిస్తాను అంటున్నారు. ఇప్పుడు అమ్మవారి పూజలు చేస్తారండి, లలితా సహస్రనామాలు చదువుతారు. అమ్మవారి రూపంలోనే, అమ్మవారు అయ్యవారు వేరు కాదండి, మనం అనుకుంటున్నాం. నామ రూప గుణ క్రియారహితుడు భగవంతుడంటే అది అమ్మవారా అయ్యవారా కూడా సంబంధం లేదండి. అమ్మవారి రూపంలో మీకు శ్రీకృష్ణ పరమాత్మ ప్రసాదిస్తానంటున్నారు. శివుడి రూపంలో మొన్నటిదాకా మహాకుంభమేళ, అక్కడ కూడా శ్రీకృష్ణ పరమాత్మే ఉన్నాడండి. ఆ శివుడి రూపంలోనే శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ దీవించారు. స్ట్రైట్గా చెప్తున్నారండి, మీరు ఏ దేవతామూర్తి ద్వారా పొందాలి, ఏం పొందాలనుకుంటున్నారో, ఏం పూజ చేస్తున్నారో మీకు తదనుగుణంగా నేను ప్రసాదిస్తాను. ఇంకొక విషయం అండి, ఈ మధ్య చాలామంది యూట్యూబ్ ఛానల్స్ వచ్చేసి మీరు అది చెయ్యండి, మీ ఈ రాశి వారు ఇది చేయండి, ఈ జన్మ నక్షత్రం వాళ్ళు ఇది చేయండి. మనకి ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండి ఉండొచ్చు. ఆ ప్రాబ్లమ్స్ని ఎన్కాష్ చేసుకోవడానికి మనం కూడా మన మనం మనకి తెలివితేటలు ఉంటే కదా, మనం కూడా యూట్యూబ్లోకి వెళ్ళిపోయి అరే మన ఈ రాశి వాళ్ళకి ఏముందో చూద్దాం, ఇంకా వద్దంటే వాళ్ళు వచ్చేస్తున్నారు. నామాలు ఇలా పెట్టుకునేది, ఒక కండువా వేసుకునేది, మీరు ఇది చేస్తే మీకు సకల సుఖాలు వచ్చేస్తాయి. సుఖం అంటే ఏంటండి? భగవంతుడి స్మరణలో స్మరణలో ఉన్న సుఖాన్ని మించిన సుఖం ఇంకేమైనా ఉందా? మీ ఇంట మొత్తం ధనలక్ష్మి ఇలా తిరుగుతూ ఉంటుంది. ధనలక్ష్మి తిరగడం ఏంటండి? ధన ధనం అంత ధనం కూడా ఉంటే మనిషి నిద్ర పట్టదే.
ధనాన్ని బ్యాంక్ లాకర్లోనూ పెట్టుకోలేరు. మనకి కావ ఉన్న దాంట్లో సంతోషపడమని ఇందాకే కదా చెప్పాడండి. నాలుగో అధ్యాయం పదవ పదవ శ్లోకంలో ఉన్న దాంట్లో సంతోషపడు, లేని దాని గురించి అత్యాశ పడకు అన్నారు కదా. అయినా సరే మనము వినము, అటుపక్క ఎన్కాష్ చేసేవాళ్ళు రెడీ అయిపోతారండి. మీ నోటితో మీరు ఉచ్చారణ చేసి ఆ మంత్రాన్ని పఠిస్తే, అదే కొన్ని పండితులు ఉన్నారు, వాళ్ళ ద్వారా కూడా వాళ్ళు పఠించినప్పుడు దాన్ని మీరు రిపీట్ చేయగలిగితేనే మీకు డైరెక్ట్గా ఉంటుంది. మంత్రాలన్నీ చదివేసి నువ్వు మమ అనుకో అంటే ఏమీ జరగదండి. మమ అని బజ్జుంటాం అంతే, అంతకుమించి ఏమీ ఉండదు. కాబట్టి మీరు ఏ దేవతామూర్తిని ఎలా ఆరాధిస్తున్నారో, దేనికోసం ఆరాధిస్తూ ఆరాధిస్తున్నారో అది ఆ రూపంలో ఉన్న దేవతామూర్తిలోకి నేనే వెళ్ళి మీకు కావాల్సింది ప్రసాదిస్తాను అని చెప్తున్నారు. అంత సన్మార్గంలో నడిచే ప్రయత్నం చేస్తూ మంత్రాల ఉచ్చారణ స్వయంగా చేసే ప్రయత్నం చేయండి. ఒక్కసారి పాటిస్తారు కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. harekrishna.